Hello friends, welcome back to our channel. భారత మాజీ సైనికాధికారి చైనా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. గడ్డకట్టుకుపోయే చలిలో యోగా చేశారు సిద్ధార్థ్ చటర్జీ. అంతేకాదు, అక్కడ ప్రాణాయామం కూడా చేశారు. ఈ యోగా ప్రాణాయామమే తన ఆరోగ్య రహస్యమని చెప్పారు. చైనాలో ఐక్యరాజ్య సమితి రెసిడెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న సిద్ధార్థ్ ఈ మధ్యే ప్రాణాయామానికి సంబంధించిన వీడియో విడుదల చేశారు. కోవిడ్ సహా ఇతరత్ర వైరస్ల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ వ్యాయామం ఎంతో ఉపకరిస్తుందని చెప్పారు. ఇప్పుడు ఈ వీడియోనే చైనా సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. అంత చలిలో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నారు అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రీతింగ్ ఫర్ గుడ్ హెల్త్ పేరుతో ఈ వీడియో పోస్ట్ చేశారు సిద్ధార్థ్ చటర్జీ. ఓంకారనాథంతో వీడియో స్టార్ట్ అవుతుంది. బీజింగ్లో గడ్డ కట్టుకుపోయిన సరస్సు తీరంలో చొక్కా లేకుండా యోగా చేశారు. అక్కడే ప్రాణాయామం చేశారు. ఆ తర్వాత శీర్షాసనం వేశారు. అరవై ఏళ్ల వయసులో ఆయన ఇలా చేయడమే ఆసక్తికరంగా మారింది. రెండు వేల ఇరవైలో చైనాలో అపాయింట్ అయిన సమయంలో cholesterol, hyper tension, diabetes, obesity తదితర సమస్యలతో బాధపడేవారు సిద్ధార్థ్ చటర్జీ. చలిలో ఎక్కువగా తిరగడం, ఉపవాసం ఉండటం, ప్రాణాయామం చేయడం లాంటి వ్యాయామాలతో దాదాపు ఇరవై ఐదు కిలోలు తగ్గారు. ఇలా చేయడం వల్లే అటు శారీరకంగానే కాకుండా మానసికంగా చురుగ్గా అయినట్టు వివరించారు. స్వాతంత్ర్య పోరాట సమయంలో బంగ్లాదేశ్ నుంచి కోల్కతాకి వలస వెళ్ళింది సిద్ధార్థ్ చటర్జీ కుటుంబం. మూడేళ్ల వయసులో పోలియోతో ఇబ్బంది పడ్డారాయన. బాల్యం చాలా కష్టంగా గడిచింది. ఆ తర్వాత మిలిటరీలో చేరారు. పారా రెజిమెంట్లో విధులు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.